ఓడలు ప్రయాణం చేయడానికి నీళ్లు అనేది చాలా అవసరం. నీళ్లు లేకపోతే ఓడ ప్రయాణం అనేది సాగదు. కాబట్టి ఆ నీరు అనేది అవసరమే. కానీ ఆ నీరు ఎంతవరకు ఓడకు సేఫ్ అంటే ఆ నీరు ఓడకి బయట ఉన్నంత వరకే. ఒకవేళ నీళ్లు ఓడ లోపలికి వచ్చేస్తే ఆ ఓడ ఆ నీటిలోనే మునిగిపోతుంది అనమాట. అలాగే మనిషి జీవితానికి కూడా ఈ యొక్క ప్రపంచం, కుటుంబం, సంపాదన, ఈ ఆరోగ్యం, ఈ యవ్వనం, ఈ యొక్క హోదాలు ఇవన్నీ కూడా అవసరమే. కానీ అవే జీవితం అయిపోతే ఏ విధంగా అయితే పడవలో నీళ్లు వెళ్ళిపోవడం వల్ల పడవ మునిగిపోతుందో, అదే విధంగా ఈ ప్రాపంచిక వ్యామోహం, ఈ ప్రాపంచిక పిచ్చి మనిషిలో రావడం వల్ల అతని జీవితం కూడా నాశనం అయిపోతుంది. ఇహపరాల సాఫల్యాన్ని మనిషి కోల్పోతాడు. కాబట్టి ప్రపంచంలో ఉండడం తప్పు లేదు, ప్రపంచంలో బతకడం తప్పు కాదు. కానీ ప్రపంచమే అంతా అని చెప్పి నీతి న్యాయాలు మరి విడనాడి, మరి ధర్మాన్ని విడనాడి జీవితాన్ని మరి కళ్ళెం లేని గుర్రెంలా బతకడం అనేది చాలా దుర్మార్గం, నష్టదాయకం.